దుర్వాసుడు ఈశ్వరాంశండి, ఈశ్వరుని యొక్క అంశతో ఏర్పడినటువంటి మహానుభావుడు ఆయన. అటువంటి దుర్వాసుడు కూడా బ్రహ్మదేవుడు గారి సభలో వాళ్ళ వాళ్ళు వేదశాఖలు చదువుతూ ఉంటే, వేదమంత్రాలు చదువుతూ ఉంటే, ఆ మంత్రాల్లో ఒకచోట దుర్వాసుడు పొరపాటున ఒక దోషం ఉచ్చరించాడు, ఓ తప్పు ఉచ్చరించాడు. వేదంలో అల్పం తదల్పమపి నోపేక్ష్యం కావ్యే దుష్టం కథంచన అంటారు. స్యాద్వపుః సుందరమపి స్విత్రేణైకేన దుర్భగం. శరీరంలో ఒకే ఒక్క బొల్లి మచ్చ ఉందనుకోండి, అవి ఉన్న సౌందర్యాన్ని అంతటినీ నాశనం చేసి పారేస్తుంది. కాబట్టి అల్పమపి నా ఉపేక్ష్యం, చిన్న దోషాన్ని కూడా ఉపేక్షించకూడదు అన్నారు. వేదమంత్రాల విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. వర్ణము, స్వరము, మాత్ర, బలము, సామము, సంతానము అని 6 లక్షణాలన్నీ పొందికగా ఉంటేనే మంత్రం మంత్రమవుతుంది. లేకపోతే మంత్రము మిథ్యాప్రయుక్త నా తమర్థమాహ. అట్లా ఏ రకంగా ఏ స్వరంతో ఉచ్చరించాలో ఆ స్వరంతో కాక వేరే రకంగా ఉచ్చరించినట్లయితే ఆ అర్థాన్ని ఇవ్వదు అన్నారు. దానికి ఒక ఉదాహరణ కూడా చెప్పారు. ఒక త్వష్ట అనేటువంటి వాడు ఒకడు ఇంద్రుణ్ణి చంపేటువంటి పుత్రుడు కావాలి అని యాగం చేశాడు. ఇంద్రశత్రుర్వర్ధస్వా అంటూ మంత్రం చెప్పాడు. ఇంద్రశత్రువు అంటే ఇంద్రుణ్ణి శాతనం చేసేవాడు, ఇంద్రుడి తలకాయ తీసేసేవాడు అని. ఇంద్రశత్రువు అంటే ఇంద్రస్య శత్రువు. ఇంద్రస్య శత్రువు అని షష్ఠీ తత్పురుష సమాసం చెప్పాలి అని అంటే ఒక విధమైన స్వరాన్ని వాడాలి. వాడు అజ్ఞానం చేత ఆ త్వష్ట ఏం చేశాడంటే అనుదాత్తం ఉండవలసిన చోట ఉదాత్తంగానో, ఉదాత్తంగా ఉండవలసిన చోట అనుదాత్తంగానో ఉచ్చరించి ఇంద్రశత్రు ప్రయోగం చేశాడు. దానికి బహువ్రీహి సమాసం వచ్చేసింది. బహువ్రీహి సమాసం అంటే ఏమిటి? ఇంద్రః శత్రు యస్య, ఇంద్రుడు ఎవనికి శత్రువో అంటే ఇంద్రుడు వాడిని చంపుతాడనమాట. ఇంద్రుణ్ణి చంపడం కోసం సంకల్పించినటువంటి వాడు ఇంద్రుని చేత చచ్చేవాడైనాడు. దేని చేత? స్వరంలో ఉండేటువంటి ఒక చిన్న దోషం చేత. యథేంద్ర శత్రు స్వరతోపరాధాత్, స్వరం వల్ల వచ్చినటువంటి అపరాధం వల్ల ఇంద్రశత్రు అనేటువంటి వాడు ఏ రకంగా చనిపోయాడో ఆ రకంగా ప్రమాదాలు వస్తాయి. కాబట్టి మంత్ర ఏకః మంత్రః సుష్ఠు ప్రయుక్తః సమ్యక్ జ్ఞాతః స్వర్గే లోకే కామధుగ్భవతి అన్నారు. మంత్రం అనేటువంటిది చక్కగా దాని అర్థం తెలుసుకోవాలి, దానిని చక్కగా ఉచ్చరించాలి. లోకంలో కూడా అంతే కదండి. మనం ఆ అంటాం, ఆ అంటాం. ఆ అంటే నువ్వు చెప్పింది ఏమిటి, నాకు సరిగా అర్థం కాలేదు, మరొకసారి చెప్పు అని అర్థం. ఆ అంటాం. అయ్యా రేపు మీరు మా ఇంటికి భోజనానికి రండి అంటే ఆ అంటే ఆ టోనల్ వాల్యూ అంటారు. స్వరభేదం చేత నీవు చెప్పిన దానిని నేను అంగీకరిస్తున్నాను అనేటువంటి భావం అభివ్యక్తం అవుతోంది. అటువంటి చిన్న చిన్న భేదాలు ఎంతో అర్థాన్ని మారుస్తూ ఉంటాయి. అటువంటి స్వరదోషం చేశాడు దుర్వాసుల వారు. ఎక్కడ? చతుర్ముఖుని దగ్గర. చతుర్ముఖుడంటే నాలుగు ముఖాలు కలిగినటువంటి వాడు. ఒక్కొక్క ముఖము ఒక్కొక్క వేదానికి సంకేతము. ఒక ముఖము ఋగ్వేదము, ఇంకోటి అథర్వ యజుర్వేదము, ఇంకోటి సామవేదము, ఇంకోటి అథర్వవేదము. అటువంటి వేదములన్నీ కూడా ఎవరి ముఖం నుంచి వచ్చినాయో ఆ ముఖం నుంచి వచ్చినటువంటి బ్రహ్మదేవుడి సన్నిధానంలో దుర్వాసుల వారు ఏదో ధ్యాసలో ఉండి స్వరదోషం చేశారు. అమ్మవారు అక్కడే ఉన్నారు, సరస్వతీదేవి, శారదాదేవి. ఆమెకు నవ్వు వచ్చింది. నవ్వు వచ్చిందంటే ఏమిటి? జాలి. అయ్యో ఇతడు సరిగా స్వరాన్ని పాటించలేకపోయినాడే అని జాలి కలిగి ఓ నవ్వింది. ఆయన వెంటనే చూశాడు, కోపగించాడు. నన్ను నా అంతటి వాడిని నువ్వు నవ్వుతావా? కాబట్టి నువ్వు భూలోకంలో పోయి పుట్టు అని శాపం ఇచ్చేశాడు అమ్మవారికి. ఎవరికి? భారతీదేవికి, సరస్వతీదేవికి, శారదాదేవికి దుర్వాసుడు శాపం ఇచ్చాడు. ఏమండి, మనం దానిని ఎట్లా సమర్థిస్తాము అని అంటే, శాపాలు ఇవన్నీ కూడా విధికి అనుగుణంగా జరిగిపోతూ ఉంటాయి. వాటికి పెద్ద తర్కము, ఇట ఇవ్వచ్చునా ఇవ్వకూడదా, మా అమ్మవారికి సాక్షాత్తు వాగ్దేవికే శాపం ఇచ్చేంత గొప్పవాడా, ఇటువంటి ప్రశ్నలు మనం వాటిని గురించి భావన చేయకూడదు. అదంతా కూడా ఏమిటంటే భగవంతుడే ఒక కార్యాన్ని దృష్టిలో పెట్టుకుని సరస్వతి ఉభయభారతి అనేటువంటి ఆమె భూలోకానికి వచ్చి చేయవలసినటువంటి సంస్కారం ఉండటం చేత దానికి నిమిత్తంగా ఈ శాపం అనేది కల్పించారు. అంతేగాని దుర్వాసుడిని అక్కడ మనం తప్పు పట్టకూడదు. కనుక పురా కిల అధ్యైషత ధాతురంతి.
సర్వజ్ఞకల్పా మునయో నిజం నిజం వేదం తదా దుర్వసనో అతికోపన వేదానధీయన్ క్వచిద్ అస్ఖలత్పరే అని చెప్పారు. బ్రహ్మగారి లోకంలో బ్రహ్మ అంతికంలో దగ్గర, ధాతు అంతికే సమీపంలో, పురా ఒకప్పుడు సర్వజ్ఞకల్పాహ సర్వజ్ఞులే అనదగినటువంటి వాళ్ళు. కల్ప అనేటువంటిది ఒక సంస్కృతం వ్యాకరణంలో ఒక ప్రత్యయం. ఆ ప్రత్యయం ఎప్పుడు వస్తుందో తెలుసునండి, ఈషద సమాప్తి అనే అర్థంలో వస్తుంది. కొంచెం తక్కువ, కొంచెం తక్కువ. సర్వజ్ఞుడే, సర్వజ్ఞుడంటే పరమేశ్వరుడు. ఆ పరమేశ్వరుడు అనదగినటువంటి వాడే కానీ కొంచెం ఏదో ఒక లోపం ఉంది అని అర్థం చెప్పేటప్పుడు కల్ప ప్రత్యయం వస్తుంది అని. ఈషద సమాప్తే కల్ప అని వ్యాకరణం చెప్తోందనమాట. కాబట్టి సర్వజ్ఞ కల్ప అంటే ఇంచుమించు సర్వజ్ఞులు అయినటువంటి వాళ్ళు. ఇప్పుడు ఈ రోజుల్లో ఒక కొత్త శబ్దం ఒకటి బయలుదేరింది. వారు మాకు గురుతుల్యులు అంటూ ఉంటారు. అయితే గురువు కావాలి, లేకపోతే మిత్రుడో ఏదో కావాలి. గురుతుల్యులేమిటి? గురువే. గురువు అని అనుకోవడంలో ఏమి తప్పు లేదు. కానీ ఈ గురుతుల్యులు అనేది గురువు కంటే గొప్ప మాట అనుకుంటున్నారు శబ్దజ్ఞానం సరిగా లేనటువంటి వాళ్ళు. ఈ రోజుల్లో పేపర్లో మీరు చూస్తుంటారు, కన్నీటి పర్యంతం అయ్యింది అని.